Hi friends, welcome to V20 TV. అయితే మేము ఇట్లా ఫోటోలు దిగుదామని బయటకు వచ్చినాం. ఊరికి వచ్చి సంక్రాంతి సందర్భంగా ఊరికి వచ్చి ఊరు నుంచి కొంచెం దగ్గర ఉన్నటువంటి అడవి ప్రాంతానికి వచ్చినాం. అడవి అంటే పెద్ద అడవేం కాదు. అయితే ఫోటోలు దిగుదాం అనుకునే టైంకి మాకు ఒకటి కనిపించింది. ఏంటి అని అంటే తీసేస్తారంటారు కదా, తీసేస్తారంటారు, లేకుంటే దెయ్యాలకు పెట్టిన అంటారు, లేకపోతే పెద్దలకి ఇచ్చిన అంటారు, ఇంకేదో చాలా చాలా కారణాలతోటి ఒక తొవ్వ దగ్గర అయితే పెడతారు కదా, ఇది అన్నము కూర ఇంకేదో స్పెషల్ పెడతారు. అది మాకు కనిపించింది. అయితే వాటిని చూసి చాలామంది భయపడతా ఉంటారు. అయితే ఇప్పుడు వాటిని చూసి భయపడొద్దు, అది ఉత్తదాన్ని మీకు అంటే నిరూపిద్దాం అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే దాన్ని మేము టేస్ట్ చేయబోతున్నాం ఇప్పుడు. ఒకసారి చూడరు, ఇటు
ఫ్రెష్ ఉంది, కొబ్బరి ఇంకే కుక్క ఏ కాకి కూడా వచ్చి ముట్టనట్టుంది, చాలా ఫ్రెష్గా ఉంది.
ఫ్రెష్ ఉంది. ఇక చూసారా, ఇదిగో కొంచెం దూరం నుంచి తీరా ఫ్రెండ్స్. ఇగో మురుకులు పెట్టిర్రు సంక్రాంతి స్పెషల్, అండ్ తింటారేమో. రెండు గుడ్లు ఉన్నాయి, ఇది మటన్ కూర ఉన్నట్టుంది. కుంకుమ పసుపు వేసి ఇట్లా పిసి అక్కడ పెట్టిర్రు. నిమ్మకాయలు ఉన్నాయి, ఒక నిమ్మకాయ ఇట్లా ఏంది మిరపకాయల గుచ్చి అట్లా పెట్టిర్రు.
ముద్దలు చేసారు, ముద్దలు
రెండు ఒకటేమో కట్ చేసి పిండుకొని ఆయనకి రెండు కట్ చేసి పెట్టిర్రు.
పిండుకొని ఆయనకి పెట్టినట్టు పెట్టారు కోసి.
కళ్ళు, ఇది థమ్స్అప్, ఇది కోటర్ అనుకుంటా,
కోటరే
కోటర్ కావచ్చు, కోటర్ పెట్టిర్రు. ఫ్రెష్గా ఉన్నాయి,
ఇంకేది ముట్టలే నాకు తెలిసి. మేము వచ్చి ఒక 5 నిమిషాల ముందు 10 నిమిషాల ముందే తీసి వేసినట్టుర్రు అంతే.
పెట్టినట్టుర్రు. ఇక అయితే మేము దీన్ని ఇప్పుడు తినబోతున్నాం, టెస్ట్ అయిపోతున్నాం. దీంట్లో నేను తినేటిది ఎగ్గు తింటా, అన్నం తింటా.
తిందామా?
ఏమో తినవా?
వాళ్ళని చూస్తే వాళ్ళు ఏమనుకుంటారు, మనం నమ్మం కానీ.
ఏం కాదు, ఏం కాదు ఫ్రెండ్స్, కొంచెం డౌట్ పడుతున్నా, ఏం కాదు కానీ
ఏం కాదు ఫ్రెండ్స్, ఇవి తిన్నంత మాత్రాన మాకేమొచ్చి పట్టదు, మాకేం పోయేది ఏమి ఉండదు.
ఏం కాదు
కాకపోతే ఒక మూఢనమ్మకాలాగా భయాలు పొడగొట్టడానికి తీస్తాం కొన్ని వీడియోలు మేము ఇట్లా.
అట్లా. అందుకోసమే నేను కూర్చుంటున్నా.
ఏం అవన్నీ పెద్ద ఫరకేం పడే, కాకపోతే ఎవరైనా చూస్తే గలీజ్ ఉంటుంది, ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు అనేది తప్పించి ఏం కాదు.
అదే ఏం కాదు కానీ వీడియో చూస్తే కూడా మీరు అందరు ఎవరు కూడా భయపడకండి,
ఏం భయపడకూడదు, ఏమైనా పడితే మాకే పడుతుంది.
మాకే పడుతుంది. నేను కళ్ళు తాగుతా, థమ్స్అప్ తాగుతా, నువ్వు కోటర్ తాగుతావా?
ఏందా
ఒకసారి ఫస్ట్ టేస్ట్ చేస్తా ఇది కోటర్ అయిందని, ఎందుకంటే మనం కోటర్ తాగను నేను.
కోటరే నా వాసన వస్తుంది,
నువ్వు చూడు ఒకసారి, నువ్వు ఒకసారి చూడు, నువ్వు ఒకసారి చూడు.
కోటరే నా వాసన వస్తుంది.
కోటర్ అలవాటు లేదు మాకు, థమ్స్అప్ కళ్ళు అలవాటు ఉంది. ఫస్ట్ కళ్ళు తాగుతా కొంచెము, నువ్వు ఏ తాగుతావు?
నేను థమ్స్అప్ కొంచెం తాగుతాను, దుంబడ్డట్టుంది
ఓకే చూడండి ఫ్రెండ్స్, కళ్ళు ఇక్కడ పెట్టిపోయి తాగుతాను, గ్లాసులో పెట్టిపోయి మంచి కింద పోయలేదు.
అంటే ఏం కాదు అసలు. అంటే మీరు తాగురే అని అంటలేం కానీ
నువ్వు తాగుతా కళ్ళు తర్వాత కొంచెం మీదుకొని పోసుకోలే వద్దా నీకు మొత్తానికి.
తాగుతా థమ్స్అప్ తాగుతా,
మళ్ళీ తను నువ్వు తాగకపోతే ఆయన తాగాలంటారు మళ్ళీ.
అదే అంటారు రోజు.
కొంచెం కొంచెం పైనుంచి తాగిస్తా, లేకుంటే నేను ఇటు సైడ్ తాగుతా, అటు సైడ్ తాగుతా.
ఎట్నో తాగు కానీ నేను థమ్స్అప్ తాగుతున్నా ఫ్రెండ్స్, కొంచెం దుమ్ముంది. మళ్ళీ ఇట్లా పంపుతున్నా అని ఎవరికి పంపుతున్నా అని అనుకోకూరి, నేనేం పంపను, దుమ్ముందని పంపుతున్నా.
మంచిగా ఉంది కళ్ళు,
కూల్ పోయింది థమ్స్అప్ అయితే కూల్ పోయింది.
తీయ ఉంది కళ్ళు. నేను ఇక్కడ ఆయన నేడు ఆయన థమ్స్అప్ పెడతా అయినావు పైన అయినా Very good.
పైనుంచి తాగినా నేను, మరి నువ్వు తాగుతావేమో.
నేను గట్లంటే ఎట్లా మళ్ళీ ఆలేమనుకో చూస్తారు.
కళ్ళు వాసన ఎట్టనే కట్టేస్తాను, దిమ్మకి ఎక్కుతుంది దిమ్మకి కళ్ళు. అదే మరి మన ఊరి కళ్ళు కట్టే ఉంటాయి.
థమ్స్అప్ కూడా తాగుతున్నా,
మరి ఇది ఏం చేసిన కళ్ళు కళ్ళడ్డ చేసినట్టుందా, తాటి చెట్టు చేసినట్టుందా?
తాటకలే మంచిగా ఉంది ఫ్రెండ్స్.
తీయను ఉంది కళ్ళు.
ఎగ్ తింటాను, నువ్వు కూర తింటావారా? నేను మా అంటే నాకు మటన్ చికెన్ తినే అలవాటు లేదు, ఎగ్ అయితే తినే అలవాటు ఉంది. దీనికి కుంకుమ కుంకుమ కూడా అంటుంది చూడండి.
నీకు కుంకుమ ఉంది అన్న, మరి ఎట్లా తింటావు? కుంకుమ పసుపు ఉంది
ఇది కొంచెం ఇగో కుంకుమ పెట్టింది కూడా కొంచెం టేస్ట్ చేస్తాం, ఎందుకంటే ఇది కొంచెం తిందాం ఏమైతే కాదు.
ఇసి. ఆ కుంకుమ మంచిది కాదన్న,
మరి ఇప్పుడు మనం చెప్పాలి కదా, మరి వాళ్ళకి కొంచెమైనా టేస్ట్ చేయాలి.
కుంకుమ పసుపు కలిపింది తింటుంది.
తిన్నా
మరి మా అన్న అయితే కుంకుమ పసుపు కలిపింది అస్సలు తిన.
తిన్నా ఓకేనా. ఇది ఎగ్గు మీ ముందనే పొట్టు తీస్తున్నా. నువ్వు ఒక పీస్ తీసుకోరా,
అయితే తిను.
మటన్ పీస్ తీసుకో
ఇక మురుకులు కూడా పెట్టిరు పాపం, మంచిగా చేసినట్టు అక్కలు. కానీ మరి
ఫ్రెష్గా. ఇంకెవ్వరు రాలేదు, కుక్కకి ఏం ముట్టలేదు. వీడు వేస్తే ఏమనుకుంటారు.
వాళ్ళు ఏమనుకోకుండా తీసిపోయినాక లేదు కానీ నువ్వు ఏమనుకుంటావు అది.
ఎగ్గు చూసిరా తింటున్నా.
మంచిగా ఉడికింది అన్న.
బాగుంది,
ఏం మరి వీటికి పెట్టేటప్పుడు జర ఆగమామే చేస్తారు. నేను ఒకసారి చూసిన ఒక దగ్గర చికెన్ పీసులు చూస్తే చాలా గట్టిగా ఉన్నాయి, ఆ ఉడకలే.
బాగుంది
అట్లే నాకు తెలిసి కూర తెచ్చి ఉత్తి కారం ఉప్పులో కలిపి తీసుకొచ్చి వాళ్ళు వేసినట్టే ఉంది. మరి చూద్దాం, మరి మటన్ కూడా ఉంది ఇలా, మరి తిని చూద్దాం ఉడికిదో ఉడకలేదో. కానీ అసలు నిజంగా ఫ్రెండ్స్ అసలు నమ్మొద్దు మూఢనమ్మకాలు, అసలు అసలు వేస్ట్. మీరు భయపడితే మాత్రం నిజం చెప్తున్నా. ఇంత ధైర్యంగా తీస్తున్నామంటే ఇక్కడ ఎక్కువ ఎవరు లేరు కాబట్టి, ఎవరు ఉంటే మేము కూడా తీయం. ఎందుకంటే ఇక వాళ్ళు ఏమనుకుంటారు, మన వాళ్ళు దెబ్బతింటే కొద్దిమందికి మళ్ళీ అది వేరే ఉంటుంది కదా. మటన్ ఉడికింది.
బాగుందా? నేను మటన్ చికెన్ తినను, ఇంకోసం ఎగ్ తింటా కాబట్టి ఎగ్ టేస్ట్ చేసిన. మురుకులు కూడా తింటా ఫ్రెండ్స్. ఇవన్నీ నమ్మకురి, ఇవన్నీ నమ్మకాలంటే మేము చేసే నమ్మకం నేను కాదు, ఏం కాదని అంటే చూసుకోవాలి. మరి అంతకుముందు అది ఫ్రెష్ లేకపోతే 2 రోజులు అయినా 3 రోజులు అది కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఫ్రెష్ అయింది కాబట్టి మేము మీకు వీడియో రూపంలో తీసి పెడుతున్నాం. కానీ
అంటే ఒకసారి గట్టిగా తెచ్చారు మంచిగా ఉంది. కానీ
అది కాదు, ఇప్పుడు కుక్క తింటాయి, అది కొంచెం తినిపోతుంటాయి. అప్పుడు మళ్ళా మనం తింటే మనకు ఏంది ఇబ్బంది అవుతుంది కదా.
నిమ్మకాయలు గుచ్చిర్రు.
అందుకోసం చెప్తాను. ఫ్రెష్ ఉంది మాకు కన్ఫర్మ్ అయింది కాబట్టి ఏం ముట్టలేదు అన్నట్టుగా అనిపిస్తుంది కాబట్టి మేము ఇది టేస్ట్ చేస్తున్నాం. కానీ లేకపోతే చెయ్యము, మామూలుగా వీడియో తీసుకుంటాము కాబట్టి అది కూడా చూసుకోవాలి, కుక్క గిట్ట ముట్టింది ఏం కదా అని. బాగుంది.
ఇంకా తినపోయిన ఒక పీసు
మీరు ముట్టుకోర్రి తినుర్రి చెయ్యర్రి అంటలేం కానీ కాకపోతే భయపడకుర్రి.
భయపడకు, ఏం కాదు, దీనివల్ల ఏం కాదు.
ఎడనది ఎడ తీసేస్తే భయపడకుర్రి, ఎడన ఏం చేసినా ఏం కాదు. అరే నేను ఫస్ట్ దాటినానేమో, నేను ఫస్ట్ దాన్ని క్రాస్ చేసిందేమో, అరే నా మీదకి వచ్చి పడుతుందేమో అర్రే అని ఏమో టెన్షన్లు పడతారు చూడు, మామూలు టెన్షన్లు పడరు.
ఎగ్గు తింటావా?
తిని నువ్వు అది తినవైతే నేను అది తింటా కానీ నువ్వు తిను. లేదు సగం తినచ్చు అన్న,
ఇంకా ఎగ్గు కూడా కట్ చేద్దాం.
ఉడికింది ఉడికిలే మరి అది
ఉడికింది ఉడికింది. అన్నం తిన్నపోయినా కొంచెం
అంత ఇది ఉంది ఆ కుంకుమ అని
ఇదైతే దావం ఫ్రెండ్స్, కొంచెం టేస్ట్ చేసినాం కదా. కూర అయితే అలవాట్లేదు, వానికి లేదు నాకు లేదు. నిమ్మకాయలు కూడా ఉన్నాయి, ఇగో నిమ్మకాయలు పిండుకోవచ్చు.
పిండుకొని అన్నట్టు
కొంచెం తిన్న అన్నం
జర కుంకుమ ఇట్లా ఉంది కదా అని.
సైడ్ కాను కుంకుమ. ఇక తింటున్నాడు ఫ్రెండ్స్ చూడండి. నేను ఎగ్గు తింటా.
నువ్వు కూడా తిను, కొంచెం కూడా తినవా నన్ను.
నేను అది ఈడ ఏమైనా పప్పు కూర ఇట్లా పెడితే తింటాను కానీ అది పెట్టలే. ఏమున్నా ఇవే పెడతారు కాబట్టి
జస్ట్ ఇది మేము తినాలని తినుడేం కాదు కానీ మీకు జర ధైర్యం నింపనీకి మాత్రమే తింటున్నాం మేము.
అట్లా అంటారు కదా, దాటొద్దు గీటొద్దు అని. ఏమి కాదు దీంతో వచ్చేది పోయేది ఒక అన్నం ఆహారం అంతే.
మరి పైసలు కూడా చల్లుతారు ఈడ మాత్రం పైసలు అయితే ఏం లేవు మరి. చూసిన నేను
వాళ్ళని తీసుకోవచ్చేమో తెలియదు.
పైసలు తీసుకోతారు ఇంకా ఇది చూసి భయపడతారు, ఇంకా పైసలు ముట్టనే ముట్టరు. ముట్టరన్న ఎవరు మా దగ్గర పొరగాలు కూడా ఉంటారు. ఇట్లా ఏడన్నా తీసేస్తారు కదా, ఆడ పైసలు బుచ్చుండే అంటారు కానీ ఇప్పుడు తీసుకురాడు. ఎందుకంటే అంత భయం చూడు, అంత ఘోరంగా ఉంటారు.
అవునా?
ఇంట్లో ఉన్నట్టే ఉంది,
ఇంటిలో వండుకొని తీసుకొని వస్తారు మరి.
మనం వండుకున్నట్టే ఉంది అన్న.
రెండు గుడ్లు ఎక్కువైపోయినాయి నాకు, ఒక్కటి మస్తు అవుతుంది కానీ.
జర అన్నం అంత మంచిగా ఉడకలే కానీ బాగుంది.
కూర బాగుందా? కళ్ళ తొక్క
అదా తీయనుందా ఇక
ఇదైతే తాగము,
అది మన వంశంలో అలవాట్లేదు.
అలవాట్లేదు. మళ్ళీ మీకు అనుమానం రాచే వీళ్ళు అదెందుకు తాగుతారా రెండు తాగాను అది అలవాట్లేదని చెప్తాను అంతే. ఇంత చేసినా గది కూడా ఏమా అలవాటు ఉంటే.
కాబట్టి నమ్మకూర్రి, మంచి ఏమంటారు దీన్ని, అవగాహన వీడియోనా.
ఇది ఫ్రెండ్స్, అన్నం అయితే నేను తినను, సరే మీకోసమైనా అసలు ఇక
ఇలాంటి వీడియో ఎవరు ఏదిస్టు బైరి నరేష్ ఆయన కూడా గిట్టే కోడిగుడ్డు తిన్నాడు, మళ్ళీ చికెన్ కూడా ఏదో తిన్నట్టు.
బయట తీస్తాడు, అన్నీ చేస్తారు. ఏమి కాదు ఎవరైనా,
ఆయన చూసి అని ఏం చేస్తలేం, కానీ నమ్మొద్దు. ఆయన చెప్పేది కూడా కొంచెం కరెక్టేలే, కానీ నమ్మొద్దు అంతే. ఇక వేస్ట్ అన్నట్టు నమ్మితే నువ్వు ఎన్నున్నా కానీ ఉంటావు. ఇంకా జర అవి దాటుకుని రావాలంటే ఆ మూఢనమ్మకాలు అంటే నమ్మకుండా మంచిగా ఏం కాదు, మీరు పట్టుకొని పక్కకేయచ్చు
వీటి వల్ల ఏం కాదు ఫ్రెండ్స్. మూడు బట్టల కాడ పెడతారు, మూడు బాటల కాడ పెడతారు. శ్మశానం అంటే ఎవరు చనిపోయినప్పుడు 3 రోజులకని దినాలకని పెడతా ఉంటారు. కాకు కోసం జంతువుల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఏమీ కాదు మనుషులు తింటే. కాకపోతే ముందు ఏదైనా జంతువు తిన్నారా లేదా చూసుకోవాలి. ఎందుకంటే దానివల్ల ఏదైనా ఎఫెక్ట్ అయ్యే ప్రభావం ఉంటుంది. కానీ మామూలుగా అయితే ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదు, తినొచ్చు. అట్లనే మీరు పోయి ఊరికే దాని మీద ఏం ఎవరు ఊరు అసలు మ్యాక్సిమం తినరు నాకు తెలుసు. కాకపోతే ఏమి కాదనే ఒక ఉద్దేశంతో మేము ఇది చేస్తున్నాం తప్పితే ఇంకేం ఉద్దేశం కాదు. భయపడొద్దని తీసేసినప్పుడు సడన్గా అసలు దగ్గర పోయి సినిమాలలో కూడా చూపిస్తారు ఇలాంటివి, అది తొక్కితే అవుతుంది, దాటుతుంది అయితే దీని చుట్టూ అది ఉంటుంది ఇది ఉంటుంది.
అంతే. అది పొలిమేర సినిమా
పొలిమేర సినిమాల 1 ఉంటుంది.
ఆటో ఏదో దొక్కుతుంది కదా, ఆటో
నిమ్మకాయ అదంతా ఏం కాదు, ఇక పట్టుకున్నాం ఇక మేము, తీసేసినాం ఇక ఇవన్నీ తీసేసినాం చూసిర్రా. ఏం కాదు ఫ్రెండ్స్, ఏమంటే ఏం కాదు. ఇగో నిమ్మకాయ ఇగో
అది గట్టిగా
గట్టిగా ఉంది కాకపోతే తినరా, కొంచెం కలుపుకుంది, గట్టిగా ఉంది.
సుక్కనే కారుతుంది వాళ్ళకి.
ఇది ఫ్రెండ్స్ మొత్తం మీద అయితే ఒక అవగాహన వీడియో.
గుడ్డు తిన్నావు నువ్వు అప్పుడే?
రెండు తిన్నా,
సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్
<laughs> నేనైతే రెండు ఎగ్స్ తిన్నా. నాకు చికెన్ మటన్ అలవాట్లేదు కాబట్టి నేను తినలే, మనోడు తిన్నాడు. ఇంకా తినరా, కొంచెమన్నా తినరా.
అది అంతా అటు కుంకుమ పసుపు పోసిరా పోసినప్పుడు జర అది అన్నము కొంచెం అంత మంచిగా ఉడకలే అన్న.
ఇది ఉంది ఇక్కడ ఉంది తెల్ల, ఇది తీసుకో. తినాలే, తినకపోతే ఎట్లా? కనీసం పీసులు తిను, మరి పీసులు తిను.
తిన్నగా అన్న అంతే మీకు చెప్పనీకే.
కాకపోతే ఏం కాదు, మంచిగా ఉంటాం. మీరు అనుకోవచ్చా మీకు ఏది అవుతుంది రా కథం రా అనుకోవచ్చు, కామెంట్ పెట్టు భయపట్టలు పెడతా ఉంటారు. ఏమి కాదు, బొచ్చడు వీడియోలు తీస్తాం, ఇంకా బొచ్చడి చేస్తాం, అది చేస్తాం. కానీ ఇదైతే ఫస్ట్ టైం మన V20 ఛానల్లో ఒక అవగాహన వీడియో అయితే ఇది చేస్తూ ఉన్నాం.
నిన్న కూడా అది ఆడ శ్మశాన వాటిక దగ్గరన
శ్మశాన వాటిక దగ్గర కూడా ఉండే,
అయితే అది కాలేసినట్టు మరి మూడొద్దులైనా ఏమో తెలియదు. సేమ్ ఇట్లే ఆడ ఇంకా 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 ఘోరంగా పండ్లు పొలాలు అన్నీ ఉన్నాయి.
అంటే అప్పటికి చీకటి అయిపోయింది, తిన్నాము చేసినాము వచ్చేసినాము. అక్కడ ఇక చీకటి ఏం తీస్తామని అక్కడ వీడియో తీసుకోలే, కొంచెం వెలుతురుంది ఇప్పుడు ఇక్కడ వీడియో తీసుకోవచ్చు అని చెప్పేసి వీడియో తీసుకొని పెట్టవచ్చు అని చెప్పేసి వీడియో తీసుకున్నాం ఇది అట్లా. ఇక అర్థమైందా ఫ్రెండ్స్?
కళ్ళు అయిపోయింది, థమ్స్అప్ అయిపోయింది. ఇది ఎవరు తాగుతారో మాకు తెలియదు ఇక. మరి ఆయన వాళ్ళు ఎవరికైతే పెట్టిరో ఆయన వచ్చి తాగుతాడా, లేకపోతే ఏదైనా దెయ్యం వచ్చి తాగుతుందా, మరి లేకపోతే ఇంకేదైనా జంతువు వస్తుందా, ఏదైనా కుక్క
ఏం దాగా మళ్ళీ ఆగిపోతే గదే కుక్క గదే కాకులు పిట్టలు తింటాయి కానీ, లేవు చీమలు అవి తింటాయి కానీ మగ పెద్ద ఊహించుకుంటారు అంతా.
అంతే ఏం కాదు.
బయటికి అవే తింటాయి, అవి తిన్నా కానీ ఏదో తిన్నదని భావిస్తారు. మళ్ళీ
ఓకేనా ఫ్రెండ్స్, భయపడద్దు, మూఢనమ్మకాలు దూరంగా ఉండుర్రి. మీకు నచ్చితే గుడి కోరి దేవుని మొక్కుర్రి, కొబ్బరికాయ కొట్టుకోరి, ఇంటికి పోరి. అంతేకాని దూరం నుంచి చేసేటువంటి చేతబడి నమ్మకుర్రి, ఎందుకంటే దాంతో ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. ఒక దూరం మనిషిని ముట్టుకోకుండా ఏ మనిషి దూరంకి వెళ్ళి ఏం చేయలేడు, భౌతికంగా టచ్ చేయకుండా ఏ రకంగా అయినా సరే, కట్టె తోట లేకపోతే కారు తోట ఇంకా దేనితోటైనా సరే కానీ టచ్ చేయకుండా ఒక మనిషి ఇంకో మనిషిని ఏం చేయలేడు దూరంకి వెళ్ళి.
గన్ను ఉంటుంది తప్పించి.
గన్ను నుంచి గన్.